హే, ఇది విన్నారా? మన నెల్లూరు జిల్లాలో ఒక రన్నింగ్ రైల్లో ఫోన్లు లాగేసి జారుకునే ఓ కేటగాడికి రైల్వే పోలీసులు దెబ్బేశారట. పట్టుబడిన మనిషిని ప్రభుత్వ railway police DSP Muralidhar media ముందు నిలబెట్టి ఇదంతా ఇలా జరిగింది సుమి అని మొత్తం స్టోరీ చెప్పేశారు. ఈ ఘనాపాటి దగ్గర నుంచి ఏకంగా 40 ఫోన్లు దొరికాయట. అబ్బో, iPhone, Realme, Samsung, Oppo, Vivo, Redmi, OnePlus, Poco అన్నీ బ్రాండ్లే గురు. అసలు ఆ మనిషికి ఫోన్ల షాప్ పెట్టే ఆలోచన ఉందేమో అని నాకు డౌట్ వచ్చింది. మురళీధర్ గారు ఇంకా ఏం చెప్పారంటే, రైల్వేలో ఇకపై ఎవరైనా ఆకతాయి పనులు చేస్తే లేదా ఏదైనా అక్రమ రవాణా చేస్తే వాళ్ళు ఎంత తోపులైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే లేదట, లగ్గమేసేస్తారట. ఈ మధ్యకాలంలో రైల్వేలో ప్రశాంతత కోసం స్పెషల్ ఆపరేషన్స్ పెడుతున్నారట. కాబట్టి బాబులు, రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పక్కనున్న రైల్వే పోలీసులకు చెప్పేయండి. మన ఫోన్లు మనకు ముఖ్యం కదా. పోలీసులకు సహాయం చేస్తే దొంగలు మాయం. అది సంగతి. ఏమంటారు? ఈసారి ట్రైన్ ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా.
ప్రయాణికుల భద్రత కోసము ఈ ట్రైన్ చెకింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబడిన సమాచారం మేరకు ఈ నెల్లూరు, గూడూరు, కావలి రైల్వే స్టేషన్లు మరియు రన్నింగ్ ట్రైన్లలో ఈ ప్రయాణికుల వద్ద ఈ మొబైల్ ఫోన్లు దొంగలిస్తున్న నిందితుడిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతన్ని సూళ్లూరుపేట ప్లాట్ఫామ్ 1 మీద అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి సుమారు 40 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి అంటే ఇంట్రాగేషన్ మీద, దాని తర్వాత సబ్సిక్వెంట్గా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద ఈ మొత్తం మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ నిందితుడి పేరు కావలి అఖిల్ అలియాస్ వెంకటరమణయ్య అలియాస్ టక్కరి దొంగ అని కూడా ఉంది వాడి పేరు. సో ఏజ్ 20 ఇయర్స్, అరుంధతివాడ, గూడూరు పట్టణం. ఇతను గత చరిత్ర కూడా ఇంతకుముందు రైల్వే స్టేషన్లో 2029 2020లో ఒక రైల్వే మొబైల్ ఫోన్ కేసే ఉంది. ఇతను ఇంతకుముందు కూడా కేసులో అనుమానితుడు, ప్లస్ కేసులో ఉన్న ముద్దాయి. ఇతని కాడి నుంచి స్వాధీనమైన ఫోన్ల వివరాలు మొత్తం సుమారు 40 ఫోన్లు స్వాధీనం చేసుకున్నాం. వాటిలో Vivo, Oppo, Samsung, Oppo, iPhone, Realme, Redmi, Poco, Tecno, OnePlus ఇటువంటి అన్ని కొంచెం బ్రాండెడ్ ఫోన్లు, అన్ని ఆండ్రాయిడ్ ఫోన్సే ఉన్నాయి. ఈ దీనిలో కొన్ని అన్ని ఫోన్లు కూడా ఆల్మోస్ట్ అన్ని మేము ఐఎంఈ నెంబర్స్ కలెక్ట్ చేసుకుంటున్నాం. వీళ్ళ సొంతదారుల కోసం కూడా ఐఎంఈ సెర్చ్ పెట్టి ఐఎంఈ నెంబర్స్ అన్ని కలెక్ట్ చేసుకొని దీని ద్వారా వాళ్ళు సిడిఆర్స్ తెప్పించేసేసుకొని ఈ వీటి సొంతదారుల కోసము ఈ ఒక్కొక్కటి ఇది చేస్తున్నాము. దీంట్లో పాటు కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఆ కంప్లైంట్స్ కూడా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ప్రత్యేకంగా గుర్తించబడిన ఫోన్లు ఒకటి ఐఫోన్, ఒకటి లైట్ పింక్ కలర్ సుమారు 70,000ది. దాని తర్వాత మిగతా అన్ని ఆండ్రాయిడ్ ఫోన్సే.
అట్లే అదేవిధంగా ఈ నెల్లూరు సంబంధించి గూడూరులో మొత్తం 23 ఫోన్లు, నెల్లూరు స్టేషన్ సంబంధించి 17 ఫోన్లు స్వాధీనం చేసుకోవడం అయింది. నెల్లూరు సంబంధించి ఇద్దరు వాళ్ళు జువెనైల్స్ ఇద్దరు, వాళ్ళు ఒకరు సాయి శేఖరు, ఒకరు అఖిల్, ఇద్దరు 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు. వీళ్ళ కాడి నుంచి కూడా మొత్తం 17 ఫోన్లు స్వాధీనం చేసుకోవడం ఉంది. ప్రయాణికులు విజ్ఞప్తి చేయడం ఏమంటే, వీళ్ళ దగ్గర ఉండే ఫోన్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, ట్యాబ్లు కానీ, ఈ వాళ్ళ క్యారీ చేసే బ్యాగ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, గోల్డ్ ఆర్టికల్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళ వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలని మనవి. ఈ రన్నింగ్ ట్రైన్స్లో కానీ ఎక్కడన్నా ఈ నేరస్తులు అనుమానితులు చూస్తూ ఉంటారు. వాళ్ళు చూసి ఆ ఫోన్ మీద దృష్టి ఉంటుంది, ఏదైనా ఛార్జ్ పెట్టడము, రాత్రి నిద్రపోవడము, లేకపోతే ఆ ఫుట్ బోర్డ్ మీద మాట్లాడుకుంటుంటారు, దాన్ని ఇది చేసి చేయడం, టచ్ చేయడము, ఆ ఫోన్ తీసుకుని దొంగతనం చేస్తూ ఉండడం జరుగుతూ ఉంది. అనుమానాస్పద వ్యక్తులు ఏదన్నా ఉంటే, అనుమానాస్పద వ్యక్తులు కానీ ట్రైన్లలో దాన్ని ఉంటే వాళ్ళకి రైల్ మదద్ నంబర్ ఉంది 139, 139ని ఖచ్చితంగా ఆ నంబర్కి ట్రయల్ చేసి మీ ప్రాబ్లం వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ వాళ్ళు చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లా అదేవిధంగా ఈ మధ్యలో అట్లా ఆల్మోస్ట్ అంటే మాకు సమ్మర్ బీట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ బయట స్టేషన్ నుంచి వచ్చిన ఫోర్స్ని యూటిలైజ్ చేసుకున్నాము, బీట్స్ అన్ని ఇంక్రీజ్ చేసాము, ఈ ప్లాట్ఫామ్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేసాము, అవుటర్ సిగ్నల్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేసి ఈ రైల్వే ప్రయాణికులకు, రైల్వే వాళ్ళకు సంబంధించిన వాటి వస్తువులు కానీ వాళ్ళకి సంబంధించి ఏవైనా కానీ వాళ్ళకు తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి మనవి చేస్తున్నాం.
మరెన్నో వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి.